నీ బియర్ లోపు నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడగొచ్చా?
బియర్ విత్ అబియా? అడుగు.
నీ ఫ్రెండ్స్ దగ్గర నీకు నచ్చని విషయం ఏంటి?
వాళ్ళందరూ తాగేసి నేను మాత్రం తాగకుండా వాళ్ళ టార్చర్ నేను భరించడం.
మరి నచ్చింది?
నేను మాత్రం తాగేసి వాళ్ళెవ్వరూ తాగకుండా నా టార్చర్ వాళ్ళు భరించడం.
ఫ్రెండ్కి బెస్ట్ ఫ్రెండ్కి తేడా ఏంటి?
మన గతంలో జరిగిన కథలు చెప్తే వినేవాడు ఫ్రెండ్, కానీ ప్రతి కథలో ఉండేవాడు బెస్ట్ ఫ్రెండ్. మీ భాషలో చెప్పాలంటే మనం హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు ఒంట్లో ఎలా ఉందరా అని అడిగేవాడు ఫ్రెండ్, నర్స్ ఎలా ఉందరా అని అడిగేవాడు బెస్ట్ ఫ్రెండ్.
అభి, మంచి ఫామ్లో ఉన్నట్టున్నావు.
ఏదో బేర్లో.
మరి బెస్ట్ ఫ్రెండ్కి లవర్కి?
మన పక్కన ఒకరుంటే బాగుంది అనిపిస్తే బెస్ట్ ఫ్రెండ్, మన పక్కన ఒకరు లేకపోతే ఉండలేమనిపిస్తే లవర్.
నేనెవరైనా లవ్ చేస్తే తన దగ్గర నుంచి నువ్వు ఎక్స్పెక్ట్ చేసేదేంటి?
ఏడవటం.
ఏంటి?
ఏడవటం. ఈ నవ్వు, కోపం, ఇష్టం ఇవేమైనా యాక్ట్ చేయొచ్చు, కానీ ఏడవటం మాత్రం యాక్ట్ చేయలేం. మన కోసం ఒకరు ఏడుస్తున్నారంటే ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ వాళ్ళు మనల్ని ప్రేమిస్తున్నట్టు.
మరి నువ్వు ఎప్పుడైనా ఏడ్చావా?
మనకింకా అదృష్టం కలగలేదు.
Don't worry, తొందరలోనే ఏడుస్తావు. నువ్వు నా లైఫ్లోకి రావడం అన్నది it means a lot. ఫ్యామిలీని కన్విన్స్ చేస్తానా లేక డాక్టర్గా మాత్రమే కంటిన్యూ అవుతానా తెలియదు, కానీ రేపు నా ఫ్యూచర్ ఏదైనా మ్యూజిక్ని మాత్రం వదలను. బయలుదేరదామా?
నాకు మహా మీద ఎలాంటి ఫీలింగ్స్ అయితే ఉన్నాయో తనకి నా మీద ఇంచుమించు అలాంటి ఫీలింగ్స్ ఉన్నాయనిపించింది. వాసు గారితో మాట చెప్పి ప్రపోజ్ చేసేద్దాం అనుకున్నాను.
రాబీ, ఏ వాడొస్తేనే గాని ఇంటికి దారి కనబడదా నీకు?
ఎక్కడమ్మాడు? Thanks Ramya.
Hi Abhi.
Hi uncle.
Hi.
రే
రే,
ఏంట్రా సడన్ గా చెప్తే స్టేషన్కి వచ్చేవాడుగా.
ప్రాజెక్ట్ ముందే అయిపోయింది బాబాయ్, అనుకోకుండా బయలుదేరి వచ్చా. మహారా, మహా అభి నా బెస్ట్ ఫ్రెండ్.
వాసు, మామయ్యలు బయలుదేరుతున్నారా, ఒకసారి రా.
బయలుదేరదామా? పదరా.
ఎలాగో ఆడికి 2 నెలల్లో ఉద్యోగం వచ్చేస్తుంది. ఆ మాట అది అనేసుకుంటే రెండు వైపులా వెతకడాలుండవుగా. ఏమంటావురా?
నీకింకేం పనిలేదా బామ్మ?
ఇంతకంటే ఈ వయసులో ఇంకేం పనుంటుందే? ఆ?
చెప్పేంతకు ఏం జరగలేదురా. లాస్ట్ ఇయర్ పెళ్ళికి వెళ్ళాను కదా ఇంట్లో వాళ్ళతో, మహా వాళ్ళ అన్నయ్యదే. చాలా రోజుల తర్వాత మళ్ళీ తను నేను అక్కడే చూశాను. అప్పుడు ఎప్పుడో చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల మాటలేవు మా ఫ్యామిలీస్ మధ్య. ఆ పెళ్ళిలో మా బామ్మ ఎమోషనల్ పర్ఫార్మెన్స్కి అందరూ సరెండర్. ఆ తర్వాత అకేషనల్గా ఫ్యామిలీస్ కలవటం, మాట్లాడుకోవటం ఇలా చాలా జరిగాయి. మహాన్ చూసిన తక్కువ సార్లు, మాట్లాడుకుని చాలా తక్కువ మాటలు. కానీ ఎందుకో తెలియదు తను నాకు బాగా నచ్చింది. తన గురించి నాలో నేను ఎలా అనుకోవటం తప్ప ఇలా అనుకుంటున్నాను మహాకి ఏమాత్రం తెలియదు. లక్కో గాడ్స్ గ్రేసో మా ఎవ్రీథింగ్ లుక్స్ పాజిటివ్. మా విషయంలో ఇద్దరు ఫ్యామిలీస్ చాలా హ్యాపీ. నాలాంటి ఆలోచన తనకే ఉంటే అసలు ప్రాబ్లం లేదురా. బట్ తన మనసులో ఏముందో తెలియాలిగా, చూద్దాం. సర్లే, నా సంగతి అలా ఉంచు. నువ్వు లవ్లో పట్టవేంట్రా? ఎవరా అమ్మాయి? నా పరిచయం చేయవా?
ప్రొద్దున పరిచయం చేశా కదరా, నేను లవ్ చేస్తుంది మహాన్. రేయ్, నువ్వు మహాన్ లవ్ చేస్తున్నావు తెలియగానే నేను సైలెంట్ అయిపోయి సైడ్ అయిపోయి ఓ డ్రామా క్రియేట్ చేసి ఇలా యాక్ట్ చేయడం నా వల్ల కాదురా. పైగా నీతో నేను ఫేక్గా ఉండలేను. అయినా ఒక అమ్మాయి అందంగా ఉందంటే ఇద్దరు ముగ్గురు వెంట పట్టడం కామన్. తనకు నోకే చేయగానే మిగతా వాళ్ళు సైలెంట్ అయిపోట్లా, ఇది అంతే. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇద్దరం ఫ్రెండ్స్ అయ్యాం, అంతే తేడా.
అంటే తనంటే ఇష్టం అని మహాతో చెప్పేసావా?
రే, ఏదైనా ఫస్ట్ నీకే కదరా చెప్తాను. తనకు నేనంటే ఇష్టం అని తెలుసు, కానీ అది లవ్ అని కాన్ఫిడెంట్గా నేనే చెప్పలేనురా. ఇంచుమించు ఇద్దరు సిచ్యువేషన్ ఒకటే. తన మనసులో ఏముందో తెలియాలంటే ముందు మన మనసులో ఏముందో తనకు తెలియాలిగా.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
చెప్పేద్దాం.
Yeah, I'll have a cappuccino.
Okay sir.
నాకు అదే.
Okay.
One cold coffee with whip cream, ice blended, not crushed.
Okay ma'am.
వెళ్ళేంత వరకు డాడీ మమ్మీలు ఇద్దరూ నీ గురించే మాట్లాడుకున్నారు తెలుసా. ఆ రోజు వాడికి మంచి ఫ్యూచర్ ఉంది, నాకు తెలుసు వాడు పర్ఫెక్ట్ అని అలా ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు. They are so happy for you Vasu. అసలు అనుకోలేదు మీరిద్దరు ఫ్రెండ్స్ అయి ఉంటారని. It's a small world. అవును, ఏంటి సడన్ గా కలవాలన్నారు?
ఓ వారం, నెల, ఆ తర్వాత చెప్పాలనుకుందే మహా, కానీ ఇప్పటికిప్పుడు ఇలా చెప్పాల్సి వస్తుంది అనుకోలేదు. నేను వీడు ఫ్రెండ్స్ కాకపోయి అంటే అసలు ఈ ప్రాబ్లం వచ్చేదే కాదు. కానీ ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి మా ఇద్దరి మధ్య ఏ ప్రాబ్లం రావటం మాకు ఇష్టం లేదు. సో
సో
ఏంట్రా ఇప్పుడు నేను పక్కలనా?
రే,
మహా, ఎప్పుడైతే వీడు నిన్ను మీ అన్నయ్య పెళ్ళి చూశాడో అప్పుడే ఫ్లాట్. నీకోసం గుండెల్లో గుడి, చర్చు, మసీదు అన్నీ కట్టేశాడు. మామూలుగా ఒక అమ్మాయి గురించి మాట్లాడటం ఇప్పుడు వినలేదు. అలాంటిది ఎంత ఫీల్ అయ్యి మాట్లాడింది ఫస్ట్ టైం నీ గురించి. బయటికి చెప్పట్లేదు కానీ he loves you lot. ఎప్పుడన్నా చెప్పరా?
నాకు నీ మీద ఉన్న ఫీలింగ్కి లవ్ అనే మాట కరెక్ట్ కదా తెలియదు మహా. ఎందుకంటే నాకు సంబంధించినంత వరకు it's more than that. Love అంటే కొద్ది రోజులు కలిసి ట్రావెల్ అయ్యి ఒకరినొకరు అర్థం చేసుకుని కలిసి బతికితే బాగుంటుందా లేదా అని ఆలోచించి తీసుకునే ఒక డెసిషన్. నిన్ను చూసిన నెక్స్ట్ మినిట్ డిసైడ్ అయిపోయాను మహా, ఇక ఆలోచించక్కర్లేదని. ఇంట్లో వాళ్ళు ఎవరిని చెప్తే వాళ్ళనే చేసుకుందాం అనుకుని నేను పెళ్ళంటూ చేసుకుంటే మహానే చేసుకుంటాను ఇంట్లో ధైర్యంగా చెప్పేంతగా నచ్చేసావు. బట్ నీ ఇష్టం ఏంటో తెలియకుండా నా ఇష్టం నువ్వని చెప్పడం నీ ఫీలింగ్స్కి రెస్పెక్ట్ అయినట్టే. అందుకే ఆగిపోయాను మహా. నువ్వు కాదంటే ఏమవుతానో తెలియదు కానీ అవునంటే మాత్రం నాకంటే హ్యాపీగా ఇంకెవరూ ఉండలేరు మహా.
వాటమ్మా వాసు, what is అమ్మా? ఏదో ఫ్లోలో నీ గురించి అలా ఫీల్ అయ్యాడన్నాను కానీ వీళ్ళు ఎంత ఫీలింగ్ ఉందని నిజంగా నేను అనుకోలేదు మహా. నాకు మా ఫ్రెండ్షిప్ తప్ప ఇంకో ప్రపంచం తెలియదు మహా. లైఫ్లో అన్నింటినీ క్యాజువల్గా తీసుకునే నేను సీరియస్గా తీసుకుంది వీడిని, తర్వాత నిన్నే. మనం అలా యాక్సిడెంట్తో కలవటం, ఇద్దరికి మ్యూజిక్ ఇష్టం అవటం, ఈ ట్రావెల్లో నాకే తెలియకుండా కనెక్ట్ అయిపోవటం, ఇదంతా నాకు కూడా కొంచెం కొత్తగా అనిపించింది మహా. వీడు వచ్చాక వీడితో మాట్లాడి నీతో చెప్దాం అనుకున్నాను, కానీ ఇలా వీడితో పాటు నీకు చెప్పాల్సి వస్తుంది అనుకోలేదు.
జనరల్గా ఒక అమ్మాయిని చూడటం, వెంటపడటం, తనే లైఫ్ అనుకుని బతికేయటం, ఇదంతా టైం వేస్ట్ అనిపించేది. కానీ ఎప్పుడైతే నిన్ను చూశానో నీకోసం ఎంత టైం అయినా వేస్ట్ చేసి అనిపించింది. మనకు ఒకళ్ళు ఎంత నచ్చారో చెప్పగలిగితే అది ఇష్టం. ఎంత ఇష్టమో చెప్పలేకపోవడమే ప్రేమ. చెప్పలేనిది ప్రేమ నాకు నువ్వు అంటే. I in love with you. నువ్వు అవునన్నా కాదన్నా, రేపు నా ఫ్యూచర్ ఏదైనా, you'll always be a part of my life.
మహా, మేం చెప్పాం కదా, నువ్వు వెంటనే ఏం చెప్పక్కర్లేదు. Take your own time. నీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పు. నీ అంతటి నువ్వు చెప్పేంత వరకు ఈ టాపిక్ గురించి నీతో అసలు డిస్కస్ చేయం.
ఏంట్రా వాసు, మంచి ఫామ్లో ఉన్నావు?
ఊరుకోరా.
అది కాదురా, ప్రిపేర్ వచ్చావేంటి?
ఏం లేదు బాబాయ్.
ముందు చెప్పండి, నేను ప్రిపేర్ అయ్యానుగా.